అనేటువంటి ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక అఫీషియల్గా ఒక ప్రోగ్రాంని ఇవ్వటం జరిగింది దానికి మేము ఏమి నామకరణం చేశామంటే బాబు షూరిటీ మోసం గ్యారంటీ ఇది మేము నామకరణం చేసింది కాదు ఆయన ఇచ్చిన స్లోగన్ నుంచే తీసినటువంటి స్లోగన్ చంద్రబాబు నాయుడు గారు ఏమి ఇచ్చారంటే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని ఇచ్చాడు అంటే నేను ఒక షూరిటీ ఇస్తున్నాను మీ భవిష్యత్ అంతా భద్రంగా ఉంటుంది సూపర్ సిక్స్ ఇచ్చాను ఇంకా నూట నలభై మూడు వాగ్దానాలు ఇచ్చాను ఇవన్నీ నెరవేరుస్తాను మీ భవిష్యత్తు గ్యారంటీ ఉంటుంది అనేటువంటి భావనతో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని చేయకపోవటం వల్ల బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ కాదు బాబు షూరిటీ మోసం గ్యారెంటీ చేశాడు అనేటువంటి పద్ధతుల్లో ప్రజల్లోకి తీసుకువెళ్లాలనేటువంటి ఉద్దేశంతో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమాన్ని చేపట్టింది జిల్లాల వారీగా అన్ని జిల్లాల్లోనూ ఫస్ట్ ఫేజ్లో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశాం రెండవ దశలో అన్ని నియోజకవర్గాల్లోనూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ నియోజకవర్గపు హెడ్ క్వార్టర్స్లో మా సమన్వయకర్తలు ఆ జిల్లా అధ్యక్షులు మరికొంతమంది ముఖ్యలతో కలిసి ఒక సమావేశాలు నిర్వహించి ఆ సమావేశంలో కార్యక్రమాన్ని గురించి వివరించి ఆ తర్వాత మండల స్థాయికి ఆ తరువాత గ్రామస్థాయికి ఈ కార్యక్రమాన్ని తీసుకువెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రోగ్రాం నిర్వహిస్తూ ఉంటే అన్ని చోట్ల బాగానే జరుగుతూ ఉంది కానీ నిన్న విచిత్రం గుడివాడ నియోజకవర్గంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని స్థానికంగా ఉన్న నాయకత్వం చేపడితే మీటింగ్ బాగానే జరిగింది చాలామంది నాయకులు వచ్చారు కార్యకర్తలు వచ్చారు కానీ దానికి నాయకుల్ని రాకోకుండా నిర్బంధించేటటువంటి కార్యక్రమం పోలీస్ యంత్రాంగం చేసింది ముఖ్యంగా ఆ జిల్లా అధ్యక్షుడైనటువంటి పేరుని నాని గారిని వెంకటరామయ్య నాని గారిని అసలు మీరు రావడానికి వీలు లేదు బందర్ నుంచి కదలడానికి వీలు లేదని బందర్లో ఆయన హౌస్ అరెస్ట్ చేశారు చిత్రమైన విషయం ఏంటంటే కృష్ణా జిల్లా పరిషత్ చైర్పర్సన్ అయినటువంటి హారిక ఉప్పల హారిక గారు ఆమె ఈ మీటింగ్కి వస్తూ ఉంటే గుడివాడలో జరిగే మీటింగ్కి వస్తూ ఉంటే ఆమె మీద దాడి చేశారు కారు అద్దాలు పగలగొట్టారు గంటన్నరసేపు నిర్బంధించారు ఇంత దారుణమైన అంశం ఇది మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నావా లేక ఆటవిక సమాజంలో ఉన్నావా ఒకసారి ఆలోచించాలని మనం చేస్తున్నాం ఒక మహిళ దట్టయ జిల్లా పరిషత్ చైర్మన్ పార్టీ కార్యక్రమానికి వస్తుంటే వచ్చేటప్పుడు పోలీసులు చెప్పారంట అమ్మా ఇటు అక్కడ వాళ్ళు గొడవగా ఉన్నారు మీరు ఇటు మట్టి తిప్పుకున్నారంట తిప్పుకోగానే వచ్చి పడ్డారు పెద్ద పెద్ద రాళ్ళు కర్రలు ఉపయోగించి కారుని ఇష్టం వచ్చినట్టుగా కొట్టి అద్దాలు పగలగొట్టారు గంటన్నరసేపు అక్కడే ఉండవలసినటువంటి అనివార్యమైన పరిస్థితి ఏర్పడింది ఒక భయాందోళనలో అక్కడ ఉండిపోయారు చివరకు తెగించి అద్దం దించి పోలీసులు అడిగారు ఏంటి అన్యాయం వాళ్ళ కొడుతుంటే మీరు చూస్తూ ఊరుకున్నారు ఏంటి అంటే పోలీసులు అంటున్నారు నేను చూసా వీడియోలో మీరు కూడా చూడండి యూట్యూబ్లో కొడితే వస్తుంది మేమేం చేయమంటాం అమ్మా వాళ్ళు తాగి వచ్చారు అంటున్నాడు పోలీస్ ఆఫీసర్ వాటి వాళ్ళు తాగి వస్తేనో గంజాయి దాగి వస్తేను మందు తాగి వస్తేనో కారార్థాలు బగడ కొడుతూ ఉంటే పోలీసులు చోద్యం చూస్తూ ఉన్నారు ఒక పోలీస్ ఆఫీసర్ అంటున్నాడు వాళ్ళు ముందు తగ్గి ఉన్నారమ్మా మమ్మల్ని ఏం వాటి ఇవాటి ఏం చేయాలి అక్కడ జరుగుతున్నటువంటి సంఘటనకు అనుకు అనుగుణంగా పోలీస్ యంత్రాంగం ఎందుకు పని చేయలేదు అనేది ఇక్కడ పాయింట్ వాళ్ళ మీద లాఠీచార్జ్ చేయొద్దండి వాళ్ళు అరెస్ట్ చేయొద్దండి వీళ్ళకి రక్షణ కల్పించొద్దండి వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినంత మాత్రాన వాళ్ళు తెలుగుదేశం పార్టీ అయినంత మాత్రాన వారు తెలుగుదేశం జెండాలు పుచ్చుకొని ఫుల్గా తాగి గంజాయి కొట్టి వచ్చి ఈ ఉప్పల హారిక గారి మీద పడి ఆ కారుని ధ్వంసం చేస్తూ ఉంటే ఆయన ఆమె ఆమె భార్య భర్త వస్తుంటే ధ్వంసం చేస్తుంటే సోద్యం చూసేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ పోలీస్ యంత్రాంగం ఉంది ఒక మహిళ మీద మరి పోలీసు హోంమంత్రి గారు కూడా మహిళే ఏమ్మా హోంమంత్రి గారు అనిత గారు దీనికి సమాధానం చెప్పండి ఒక జిల్లా పరిషత్ చైర్మన్ మీలాగా ఎన్నిక కాబడినటువంటి మహిళ అందులోనూ ఒక బ్యాక్వర్డ్ కమ్యూనిటీకి చెందినటువంటి మహిళ మీద అతి దారుణంగా దాడి చేస్తూ ఉంటే పోలీస్ యంత్రాంగం కళ్ళు మూసుకొని నుంచుంటే ఏం చేయాలి ఏంటి మీ ఇన్స్ట్రక్షన్స్ ఏంటి మీ లాండ్ ఆర్డర్ ఏంటి మీ లాండ్ ఆర్డర్ ఏ విధంగా కాపాడతానని అడుగుతా ఉన్నా ఇంత దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నారు ఇవాళ పోలీస్ యంత్రాంగం సంవత్సరం అయింది దాడుల మీద దాడులు ఇంకా దాడులు ఆగల ఎక్కడ ఏదైనా మా కార్యక్రమం జరుగుతుంటే దాన్ని చిన్నాభిన్నం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ప్రజల్లో నిరసన వస్తుంటే ఆ నిరసనని అణిచివేయాలని ప్రయత్నం చేస్తున్నారు ఎవరు అణిచివేయాలని పోలీస్ యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని కాకీలను అడ్డం పెట్టుకొని లాఠీలను అడ్డం పెట్టుకొని మీరు అణిచివేయాలని ప్రయత్నం చేస్తే ఇది ప్రజాస్వామ్యంలో తగులా అని అడుగుతా ఉన్నా ఇవాళ మళ్ళా పెడల్లో ఉంది కృష్ణా జిల్లాలో సేమ్ బాబు షూరిటీ మోసం గ్యారెంటీ కార్యక్రమం పెడంలో జరుగుతూ ఉంది పెడంలో ఇవాళ బహుశా సాయంత్రం ఐదు గంటలకో నాలుగు గంటలకో దానికి పేరునాయనగారు వెళ్ళడానికి లేదంట జిల్లా ప్రెసిడెంట్ పోలీసులు వచ్చి కూర్చున్నారు ఇందాక ఆయన ఇంటి చుట్టూరా సరే ఆయన ధైర్యం చేసి వెళ్ళాడు అది వేరే అంశం ఏమిటి అన్యాయం మేము మా పార్టీ యాక్టివిటీసు మా పార్టీ కేంద్ర కార్యాలయం ఇచ్చినటువంటి పిలుపుల్ని మేము ఆచరించకూడదా పొలిటికల్ యాక్టివిటీ మేము చేయకూడదా ఈ రాష్ట్రంలో నాని గారు వెళ్ళడానికి వెళ్ళలేదు క్యాన్సిల్ చేసుకోండి మీటింగ్ అంటే తగునా అని అడుగుతా ఉన్నాను ఒక కళ్యాణ మండపంలో జరిగేటటువంటి కార్యక్రమానికి మీరు ఇంటి చుట్టూరా వచ్చి వెళ్ళకోకుండా నిర్బంధించాలనేటువంటి ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు ఇది ప్రజాస్వామ్యంలో సరైనటువంటి విధానం కాదు అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా ఇంత దారుణంగా ప్రజాస్వామ్య విలువలను మంటగలిపే విధంగా ఇవాళ సైకోల్లాగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కార్యకర్తలను రెచ్చగొట్టి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు హోంమంత్రి గారు మీ ధైర్యం ఏంటో నాకు అర్థం కాలేదు పోలీసులు అందరూ మీ చుట్టూ ఉన్నారనేగా పోలీసులు దగ్గిరుండి దాడి జరిపిస్తున్నారే దాడి జరుగుతున్నప్పుడు పోలీసులు దగ్గిరుండి చేతలు ఉరిగి ఉన్నారు అంటే దాని అర్థం ఏంటి పోలీసులు దగ్గిరుండి దాడి జరిపిస్తున్నట్టు కదా లెక్క నేను అడుగుతా ఉన్నా ఏమిటి అన్యాయం అడుగుతా ఉన్నా దీనికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఈ హోం మంత్రి గారికి లేదా అని అడుగుతా ఉన్నా ఇక్కడే కాదు ఎక్కడ చూసినా మొన్న నల్లపురెడ్డి వారింటి మీద దాడి చేశారు మొత్తం ఇల్లంతా ద్వోసం చేశారు కేసు పెట్టారంటే కేసు పెట్ట నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ ఉప్పల హారిక గారి కారు మీద దాడి చేసి కారు అద్దాలు పగలగొట్టి వారిని గాయపరచడానికి ప్రయత్నం చేసినటువంటి మీద మీరు కేసు పెట్టారా అని అడుగుతా ఉన్నా కేసు పెట్టి తక్షణమే అరెస్ట్ చేసి మీ రిమాండ్కి పంపించవలసినటువంటి బాధ్యత మీకుంది కానీ మీరు పంపరు హోంమంత్రి గారు ఒప్పుకోరు లోకేష్ గారు ఒప్పుకోరు ఇది సరైనటువంటి విధానం కాదు తక్షణమే దీని మీద చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదనే ఉద్దేశంతో మేము చెప్పదలుచుకున్నాం ఇది మహిళా లోకానికే సిగ్గుపడవలసినటువంటి చర్య అతి దారుణంగా ఈ విధంగా తెలుగుదేశం పార్టీ ఎక్కడ పడితే అక్కడ విషయం ఏంటంటే మీరు ఏ వాగ్దానాలు అయితే ఇచ్చారో ఆ వాగ్దానాలు నెరవేర్చండి నెరవేరిస్తే మీకు ఎవరి ఏమి ఇబ్బంది ఉండదు నెరవేర్చకోకుండా నెరవేర్చలేదు అని చెప్తున్నందుకు మమ్మల్ని మీరు అటకాయించాలనో మా మీద కేసులు పెట్టాలనో మా మీద దాడులు చేయాలనో మీరు ప్రయత్నం చేయటం సమంజసమైనటువంటి అంశం కాదు కాబట్టి తక్షణమే ఎవరైతే ఇలాంటి దాడులకు పాల్పడుతున్నారో నెల్లూరులో కానీ లేదు నిన్న గుడివాడలో కానీ లేదు ఈరోజు మరొక చోట కానీ ఎక్కడైతే దాడులకు పాల్పడుతున్నటువంటి తెలుగుదేశం గుండాలు వాళ్ళు కార్యకర్తలు కాదు బాగా ఫుల్గా తాగేసి గంజాయి పట్టేసి తెలుగుదేశం జెండా పచ్చుకొని వచ్చేసి దారుణంగా వ్యవహరిస్తున్నటువంటి వారి మీద మీరు చట్టపరంగా కేసులు పెట్టకోకుండా ఉంటే అది చాలా అరాచకానికి దారి తీస్తుందనే విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి పోలీస్ పోలీస్ ఆఫీసర్లందరూ కూడా ముఖ్యంగా డీజీపీ గారు డీజీపీ గారు అసలు ఏంటో మరి పచ్చ అర్థం చొక్కా కాకి తీసేసి నో యాక్షన్ పెట్టడంలా యాక్షన్ తీసుకోవడంలా వన్ సైడెడ్గా ఉంటున్నారు వన్ సైడెడ్గా ఉన్నప్పుడు అరాచకం ప్రభలేటటువంటి ప్రమాదం ఉన్నదనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దని తక్షణమే దీని మీద యాక్షన్ తీసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం డిమాండ్ చేస్తున్నాం ఇలాంటి దుశ్చర్యల్ని ప్రజాస్వామ్య వాదుల